బోధన్ ఎంట్రీలో బైపాస్, ఈ ముంబై పోయే తోవలో అంటే బైపాస్లో ఈ ఇతడు చెప్పులు దుకాణం పెట్టుకొని కూర్చున్నాడు. అతన్ని పలకరించి చూస్తే అతని బాధ దయనీయంగా ఉంది. పొద్దునుంచి ఇక్కడ ఇప్పటి వరకు కూర్చున్నాడంట, నలభై రూపాయలు వచ్చినాయంట. సాయంత్రం వరకు కూర్చుంటే ఇంకో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తప్ప రావంట. ఒక వంద రూపాయలు ఒక తొంభై రూపాయల వరకు ఒక రోజంతా కష్టపడితే ఆయనకు వచ్చే సంపాదన తొంభై రూపాయల వరకు ఉందంట. ఆ ఇద్దరు పాపలు, ఒక పాప ఒక బాబు కూడా ఉన్నాడంట. వాళ్ళ వాళ్ళ లగ్గము అని ఆ అప్పులు అవన్నీ వేసి కూడా చేస్తూ ఉన్నాడు. అసలు ఇట్లాంటి మనుషులు కూడా ఈ ఇయ్యాల రేపు ఉన్నారు అని అంటే చాలా దయనీయంగా ఉంది. ఒక్కసారి ఒక్కసారి నాలుగు మాటలు మాట్లాడి చూద్దాం. నమస్తే అన్న. అన్న, ఏంది నీ పరిస్థితి ఏంది? పొద్దు నుంచి ఎంత సంపాదించినావు?
ఇక పొద్దున్న నుంచి అంటే ఇప్పటిదాకా నలభై రూపాయలు వచ్చినాయి సార్. ఈ నలభై రూపాయలు వస్తే మరి మా పెళ్ళాం పిల్లలు మేము ఎలా బతకాలి?
ఏడవద్దండి, ఏడవద్దు, చెప్పండి.
ఏ దాని గురించి ఏం చెప్పాలి సార్, ఏం చెప్పాలి సార్?
ముట్టుకో. ఇప్పుడు రోజు ఇంతే ఇంతగానే సంపాదిస్తావా, లేకపోతే అంటే రోజు ఎంతమైనా ఎక్కువ కొంచెం ఏమన్నా ఎక్కువ వస్తాయా?
అయితే వస్తే ఒకరోజు వంద రావచ్చు, తొంభై రావచ్చు, యాభై రావచ్చు, అరవై రావచ్చు, దాని లెక్కలేదు. అయిన రో అయినాడు అవుతుంది, కానాడు కాదు.
ఎంతమంది సంతానం మీకు?
ఒక్కోసారి ఉత్తనే వెళ్ళిపోతాను. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే ఉత్తనే వెళ్ళిపోతాను. అయితే అయినట్టు, లేకపోతే కాకపోతే వెళ్ళిపోతాను అంతే.
ఎంతమంది మీకు సంతానం?
ఇద్దరు ఇద్దరు పిల్లలు.
పెళ్ళిళ్ళు అయినాయా?
పెళ్ళి, ఒక అమ్మాయిది పెళ్లి చేశాను. ఇక అప్పులు కొన్ని అప్పులు ఉన్నాయి. అప్పులు బట్టి ఇప్పటికి కూడా ఇంకా అప్పులు ఉన్నాయి. ఇంకా ఐదు లక్షలు ఆరు లక్షలు అప్పు ఉంది.
ఎట్లా అసలు ఈ పని చేసుకొని ఆ అప్పులు ఎట్లా కడతావు? ఆ పిల్లోడి లగ్గం ఎట్లా చేస్తావు?
ఇక చేయాలి, కిందన మీద పడి చేయాలి కదా.
ఏమనుకుంటున్నావు?
ఇక మా తాత ముత్తాతల నుంచి అప్పటి నుంచి ఉన్న వృత్తి కాబట్టి ఇక మేము చదువుకున్నాం, పదో తరగతి దాకా చదువుకున్నాం. చదువుకున్నాను. ఇప్పటివరకు మాకు ఎలాంటి సదుపాయం గవర్నమెంట్ తరపు నుంచి ఇప్పటివరకు ఎలాంటి సహాయం కూడా మాకు అందలేదు. ఇదే వృత్తి చేసుకుంటా బతుకుతున్నాం. ఇక మా భార్య వాళ్ళు అంటే వాళ్ళు బీడీలు చుట్టుకుంటా వాళ్ళు ఇంట్లో గడపడానికి పట్ట పొట్ట ఎలా వేసుకుంటా ఇక కొంచెం నెట్టుకొస్తున్నాను అంతే. ఇక తప్ప వేరే
అసలు చెప్పులు కుట్టించుకోవడానికి ఇవాళ రేపు ఎవరైనా వస్తున్నారా?
ఎవరు అసలు చెప్పులు ఇప్పుడు కుట్టడానికైనా వస్తున్నారు కొంతమంది. పాత చెప్పులు ఉంటే అది ఎక్కువ కుట్టించుకుంటలేరు. అది కొంతమంది అయిపోయిందంటే పడే పడేస్తారు అంతే. ఇక తర్వాత దుకాణం ఉంటే కొనుక్కొని వెళ్ళిపోతుంది.
మరి ఎట్లా, ఏం కావాలి, ఎట్లా ఎట్లా చేస్తే మీరు అంటే ఇంకేం
ఇక ఇక మా అలాంటి వాళ్ళకి మిమ్మల్ని మమ్మల్ని ఆదుకుంటా అంటే కొంచెం సహాయకం సహాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎవరు ఆదుకుంటలేరు ఇప్పటివరకు అయితే. సీఎం కేసీఆర్ ఉన్నప్పటి నుంచి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చారు. రేవంత్ రెడ్డి అయితే మరి పూర్తిగా దారుణం, ఆయన పట్టించుకునే నాదుడే లేడు.
ఏం చేస్తాం ఇక మా పరిస్థితికి ఇట్లున్నది. మాకు ఎలాంటి స సదుపాయం కానీ సౌకర్యం కానీ మాకు కల్పించండి. ఈ గవర్నమెంట్ తరపు కానీ ఎవరైనా ప్రైవేట్ సంస్థల కానీ ఏమన్నా సదుపాయం ఉంటే మాకు నంబర్ ఇస్తాను. నా నంబర్ కూడా nine five zero two one three eight double zero three. నేను చదువుకున్నది పదో తరగతి వరకే, నేను అంత పెద్ద చదువు ఏం చదువుకోలేదు. ఏదైనా ప్రైవేట్ సంస్థలో కానీ దానికి వేరే ఏదైనా సదుపాయం లాంటివి మాకు కల్పించండి. దానికి ఏదైనా మేము ప్రోత్సహించడానికి ముందుకు వచ్చి పని చేయగలుగుతాను.
చూసాం కదా బైరి రామచంద్ర, ఒక్కసారి మనసుని కలిసి వేసే సంఘటనలు ఇవన్నీ. అతడు పొద్దున్నుంచి రాత్రి వరకు కూర్చుంటే నలభై రూపాయలు, ఒక్కో రోజు ఆ నలభై రూపాయలు కూడా రాకుండా పరిస్థితి తను ఎదుర్కొంటున్నాడు. అంతేకాకుండా ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. పాప పెళ్ళి అప్పులు చేసి ఆరు లక్షలు ఏడు లక్షలు అప్పులు చేసి చేసిండట, అప్పులకు వడ్డీలు కడుతున్నాడంట. పిల్లగాడికి పెళ్లి చేయడానికి ఇది వేసుకొని పిల్లోడికి పెళ్లి చేయాలని అంటే చాలా కష్టంగా ఉంది. ఒక్కొక్క రోజు అయితే ఊరికేనే వెళ్ళిపోతాను ఇంటికి నేను, ఏ ఏ రకమైన సంపాదన రాదు అని చెప్తా ఉన్నాడు. ఎవరైనా గవర్నమెంట్ ఆదుకున్నా సరే, ఎవరైనా ప్రైవేట్ సంస్థలు పదో తరగతి వరకు చదువుకున్నాను, రాయడము చదవడము వచ్చు నాకు, ఏదైనా కష్టపడడం కూడా వచ్చు నాకు, ఎవరైనా నా నంబర్ ఇస్తా, ఎవరైనా నాకు పనిపిస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి అప్పీల్ చేసుకుంటున్నాడు. ఎవరైనా దయించి మా చట్టం ఛానల్ నుంచి కూడా మేము అప్పీల్ చేస్తున్నాము, ఎవరైనా మీకు పని మనిషి కావాలి అనుకుంటే ఒక్కసారి ఈ నంబర్కి ఫోన్ చేసి ఇతడికి పని కల్పించాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. చూస్తూనే ఉండండి chattam tv.